సముద్రం మీద పడుతున్నా సరే గంభీరంగా నిలబడటం ఆయనకు అలవాటు. డైనోసార్లు లాంటి వారొచ్చి నిప్పులు కక్కుతున్నా సరే తప్పుకుంటారు అంతే. నానా మాటలు వాగి మళ్లీ దండం పెడితే చాలు సరేలే అనేసి సర్దుకుపోతారు. పగలు, అహాలు, ప్రతీకారాలు లాంటివి అస్సలు లేవు. ఆయనకు ఆయన టార్గెట్ ముఖ్యం, సక్సెస్ అవడం ముఖ్యం, వచ్చిన సక్సెస్ నిలబెట్టుకోవడం అంతకంటే ముఖ్యం. తన వల్ల కాదనుకుంటే ఏమాత్రం ప్రెస్టేజ్కి పోకుండా తల వంచుకుని పక్కకు వెళ్లడం ఆయన నైజం. అయినా ఆయన ఆకాశమంత ఎత్తుకెదిగారు. ఏ బ్యాక్గ్రౌండ్ లేని పరిస్థితి నుంచి ఆయనే ఒక బ్యాక్గ్రౌండ్ అనిపించుకునేలా ఎదిగారు. ఏకంగా ఇండస్ట్రీకే బ్యాక్ బోన్ గా నిలబడ్డారు. That is Chiranjeevi. అసెంబ్లీలో బాలకృష్ణ అలా మాట్లాడితే చిరంజీవి జస్ట్ ఒక లేఖ రాసి వదిలేస్తారా అని కామెంట్లు వస్తున్నాయి. అసలు ఆ లేఖ రాయడమే ఆశ్చర్యకరం అని ఆయన గురించి తెలిసిన వారంటున్నారు. ఇలాంటివి పట్టించుకోరు చిరంజీవి. అయినా ఎందుకో స్పందించారు. కానీ ఆ లేఖలో కూడా నిజాలు దాచిపెట్టారనే అందరూ అంటున్నారు. జగన్ అవమానించాడా లేదా అంటే అవమానించాడని చెప్పే పని చిరంజీవి చేయరు. తమ్ముణ్ణి సమర్థించమంటే సమర్థిస్తారు. మనోడు మన పార్టీ జనసేన అంటారు గాని తాను జనసేన అని అనరు. అంత జాగ్రత్తగా ఉంటారు. ఇప్పటికీ ఆయన కాంగ్రెస్లో ఉన్నట్టా లేనట్టా అంటే ఎవరి దగ్గర టెక్నికల్గా సమాధానం ఉండదు. మరోవైపు ప్రధాని మోదీ ఏకంగా చిరంజీవికి ఎక్కడలేని ప్రయారిటీ ఇస్తున్నారు. అందరి ముందు ఓపెన్గా హత్తుకుంటున్నారు. ఇది చాలా మందికి అర్థం కావడం లేదు, కొంతమందికి డైజెస్ట్ కావడం లేదు. అసలు జనసేనకు సంబంధం లేనట్టుగా ఉంటూనే తమ్ముడు పవన్ కళ్యాణ్కి సలహాలు సూచనలు ఇస్తున్నారనే విషయం ఎంతమందికి తెలుసు? నియోజకవర్గాల్లో ఎవరు ముఖ్యం ఎవరు కాదు అనే విషయం కూడా ఆయన చెబుతారు. అలా అని తమ్ముడి నిర్ణయాల్లో జోక్యం చేసుకోరు, తన మాటే వినాలని చెప్పరు. అదే చిరంజీవి. అలా ఉండబట్టే ఈ రోజుకి ఆయన ఒక జెంటిల్మన్గా నిలబడ్డారు. చాలా మంది అంటుంటారు చిరంజీవి రోషగాడు సినిమా చేశాడు గాని ఆయనకు రోషం లేదని. అది తప్పు. ఆయనకు అందరిలాగానే అన్నీ ఉన్నాయి. కానీ ఏది ఎప్పుడు వాడాలో ఎక్కడ వాడాలో ఆయనకు మాత్రమే తెలుసు. సినిమాల కోసం ప్రయత్నిస్తూ మద్రాసులో ఉన్న టైంలో ఆయన్ను రోడ్డు మీద నిలబెట్టి నీకెందుకురా సినిమాలంటూ ఎగతాళి చేస్తూ మాట్లాడారంట ఓ నెల్లూరు రెడ్డిగారు. అయినా చిరంజీవి మౌనంగా వినేసి వెళ్లిపోయారట. ఏ మాత్రం స్పందించలేదట. అది చూసి ఆ రెడ్డిగారు కూడా షాక్ అయ్యారట. కానీ సినిమాల్లో సక్సెస్ అయ్యి ఆ రెడ్డిగారికి ఆన్సర్ ఇచ్చేశాడు చిరంజీవి. అది మరి చిరంజీవి అంటే. సినిమాల్లో ఆయన వచ్చిన టైంలో ఎవరి డామినేషన్ ఉండేదో అందరికీ తెలుసు. వాళ్ళందరినీ తట్టుకుంటూ నెగ్గుకొచ్చాడు చిరంజీవి. ఆ పరిస్థితుల్లో అసలు తగ్గి నెగ్గటం ఏంటనేది అప్పట్లోనే చూపించారు చిరంజీవి. హిట్లు వచ్చినా సరే ఫ్లాప్లు వచ్చినా సరే సంతోషం బాధ గట్టిగా వినిపించేది కనిపించేది ఆ నాలుగు గోడల మధ్యే. బయట మాత్రం చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు. అందుకే చిరంజీవి సక్సెస్ను ఎవ్వరూ ఆపలేని పరిస్థితి. తన రెండో ఇన్నింగ్స్ టైంకి ఇండస్ట్రీకి పెద్దగా మారారు.
మా ఎన్నికల్లో ఎదురుదెబ్బ తగిలినా ఎక్కడా తనవారు ఓడిపోయారనే భావం బయటకు చెప్పలేదు. ఎందుకంటే అందరూ తనవారే అంటారు. అందుకే చిరంజీవిని ఎవ్వరూ రెచ్చగొట్టలేరు, ఎవరూ అవమానించలేరు. ఓవరాల్గా ఆయన సక్సెస్ను కూడా ఎవ్వరూ ఆపలేరు. ఆయన గమ్యాన్ని ఆయనే నిర్ణయించుకుంటారు. ఆయన గమనాన్ని కూడా ఆయనే నిర్దేశించుకుంటారు. Once again we can say that is Chiranjeevi.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.